ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి హిందూ మతంలో ఏకాదశికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు హిందూ క్యాలెండర్ ప్రకారం నెలకు రెండు ఏకాదశి తేదీలు ఉన్నాయి ఈ విధంగా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి అయితే జూన్ రెండో తేదీన అపర ఏకాదశి వచ్చింది హిందూ మత విశ్వాసాల ప్రకారం అపర ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల సకల కోరికలు నెరవేరతాయి ఏకాదశి రోజున విష్ణుదేవుడిని మరియు లక్ష్మీదేవి ప్రార్థిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ అపర ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది శ్రీమహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు కాబట్టి ఏకాదశి రోజున శ్రద్ధలతో ఇంట్లో చేస్తే గత జన్మలు చేసిన పాపాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేరయోగం ప్రాప్తిస్తుంది ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు ఏ ఇంట్లో అయితే ఈ రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి ఆ తరువాత పూజామందిరాన్ని శుభ్రంచేసుకుని దీపం వెలిగించాలి ఈ రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి ఎవరికైతే నరదృష్టి ఉంటుందో అలాంటివారు ఈ ఏకాదశి రోజున రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉంటారు ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది అలాగే పూజలో చామంతి పూలను సమర్పిస్తే ఇంకా మంచిది పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటిపండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే చాలా మంచిది ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుందని వేద పండితులు అంటున్నారు అలాగే ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠించడం వల్ల రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో ఉంచండి ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజించాలి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి అలాగే కొన్ని అక్షంతలను మీ పర్సులో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం బాగా పెరుగుతుంది అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదని అంటారు రోజున ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం ఏకాదశి రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారట ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణువుకి మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఏకాదశి రోజున తెల్లవారు జామున నిద్రలేచిన తరువాత సాయంత్రం వరకు నిద్రపోకూడదు అలాగే ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బును తీసుకోకూడదు అలాగే ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున మీ ఇంట్లో వెన్నని కరిగించడం కాని నెయ్యిని కరిగించడం కాని చేయకూడదు ఎందుకంటే మన హిందూ ధర్మంలో వెన్న అనేది లక్ష్మీప్రదం అందుకే ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదంటారు అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందట లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఏకాదశి రోజున తులసి మొక్కని పూజించండి ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఈ ఏకాదశిన ఉపవాసం పాటించడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్ముతారు ఏకాదశి రోజున భోజనం చేసేటప్పుడు కంచు పాత్రలను వాడకూడదు అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదని పండితులు అంటున్నారు ఎందుకంటే ఏకాదశి రోజున వడ్లధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల ఆ పాపాలన్నీ శరీరంలోకి చేరుతాయట అందుకే ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉంటే మంచిదని అంటారు మన బిజీ లైఫ్లో మన ఆరోగ్యంపై శ్రద్ద తగ్గిపోతోంది అందుకే రకరకాల అనారోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి కాబట్టి ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థలో ఉండే సమస్యలు తీరిపోతాయి దీనివల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు ఈ రోజున ఉపవాసం ఉపవాసముండలేని వాళ్లు రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ అపర ఏకాదశి రోజున భద్రకాళి జయంతిని జరుపుకుంటారు ఎందుకంటే దక్షయజ్ఞం సమయంలో శివుని భార్య సతీదేవి తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అవుతుంది ఆ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు కాబట్టి అపర ఏకాదశి రోజున భద్రకాళి రూపం అవతరించిందని చెబుతారు అందుకే భద్రకాళికి పూజ చేస్తారు ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి